హాయ్ అండి, నేను మీకు ఇప్పుడు కుచ్చు పూసలు ఎలా చేయాలో చూపిస్తాను. గుట్ట పూసలు అంటారు, కుచ్చు పూసలు అంటారు, వీటిని చాలా రకాలుగా అంటారు. వీటికి కావాల్సింది ఫస్ట్ సురస. దీన్ని కొత్తిమీర అని కూడా అంటారు. ఇది సురస, కొన్ని చోట్ల కొత్తిమీర అని కూడా అంటారండి. ఇవేమో ముత్యాలు, ఇవి టూ ఎంఎం ముత్యాలు. ఈ రెండు ఉంటే మెయిన్గా చాలండి, గుట్టపూసలు తయారైపోతాయి. చాలా వీడియోస్లో చాలామంది చూపించారు, బట్ ఇంకొంచెం ఈజీగా చూపిద్దాము అన్నట్లుగా నేను చేస్తున్నాను. ఒకసారి చూడండి, ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఈ కొత్తిమీర ఈ ఇది ఈ సురసని ఇట్లా హాఫ్ చేసుకోవాలన్నమాట. ఇది రెండు వైపులా ఉంటుంది. దీన్ని హాఫ్ చేసుకోవాలి, ఇలా హాఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దండని కట్ చేసి ఎక్కించుకోవాలి. నేను ఇలా డైరెక్ట్గా ఎక్కిచ్చేస్తానండి దండ నుంచి. అట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. అంటే ఎక్కువ ఎక్కువ అని కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం నేను చూపిస్తున్నాను. ఇలా కొన్ని ఎక్కించి పెట్టుకుని ఇట్లాంటిది ఒక సువ్వ తీసుకోండి. ఇలాంటి సువ్వ దొరకాలంటే మనకి సైకిల్కి ఉంటుంది కదా, ఆ సైకిల్ సువ్వ అయినా ఓకే, లేకపోతే మన ఇంట్లో పాత గొడుగులు ఉంటాయి కదండి, గొడుగులకి సువ్వలు వస్తాయి కదా, ఆ సువ్వ అయినా ఓకే. ఇది ఇంకా సన్నదండి, ఇది ఇంకా చాలా సన్నది, నీట్గా ఉంటుందని చెప్పి నేను ఇది తీసుకున్నాను. ఇది ఒకసారి చూడండి అండి ఎలా చేయాలనేది. ఫస్ట్ ఈ తీగని ఇట్లా పెట్టుకుని ఇది కింద పెట్టాలి, ఇలా ఏలుకి ఇట్లా పెట్టి నెక్స్ట్ దీని మీద తీగ పెట్టాలి. దీన్ని ఇటు వంపుకోవాలి. వంపిన తర్వాత దీనికి ఒక రౌండ్ ఒక రౌండ్ ఫుల్గా ఒక రౌండ్ చాలండి, ఫుల్గా రావాలి. ఒక రౌండ్ వచ్చిన తర్వాత దీన్ని కట్ చేసేయాలి. కనిపిస్తుందండి మీకు?
ఇలా అన్నీ ఇంకా ఇంతే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఏలు ఏలికి ఇలా పెట్టి దాని మీద ఈ సువ్వను పెట్టి ఇది టొంపుకుని ఇక్కడ ఇక్కడ పట్టుకుని ఇది పూసని రౌండ్ తిప్పాలి. పూసకి ఆ తీగ పూసకి రౌండ్ తిప్పాలి. ఇది ఏలు మీద పెట్టి ఇటు పెట్టి ఇలా పూసకి రౌండ్ తిప్పాలి. ఇలా పూసకి రౌండ్ తిప్పాలి. దీన్ని కట్ చేసేయటమే. మీకు ఇది ఒకవేళ రౌండ్గా టైట్గా రాకపోతే ఇట్లా ఈ సీజర్తో పట్టుకుని దీన్ని ఊరికే ఇట్లా లాగితే టైట్ అయిపోద్ది, కట్ చేసేయచ్చు.
రొటేషన్ అంటే బాగానే ఉంటుంది. ఒక రోజు రొటేషన్ తగ్గిందనుకో కంప్లైంట్ అవుతుంది.
ఇంకోనండి, ఇంతే అండి గుట్ట పూసలు చేయటం చాలా ఈజీ. నెక్స్ట్ వీడియోలో మీకు నేను బీడ్స్తో మాల ఎలా చేసుకోవాలో చూపిస్తానండి, లాకెట్ పెట్టి. గుట్ట పూసలు చేసుకోవడం ఇంతే ఈజీ. ఓకే, thanks అండి. Please subscribe, like and share.